నమస్కారం, welcome to mana news. నేను మీ anchor Sukanya, the fastest regional news.
So నిన్న మనకి దృష్టికి తీసుకురావడం జరిగింది ఏమి ఇష్యూ అయింది అనేది. మీరు అందరికీ కూడా ఉన్న ఉపాహాలు ఏమంటే, మరి మీరు ఏమి పంటలు పెట్టినారు, సీడ్ పత్తి పెట్టినారు, దాన్ని కొనడానికి ఎకరానికి 2 క్వింటాలు 4 క్వింటాలు ఇట్లా ఇబ్బంది ఇది లిమిట్ పెడుతున్నారని మీరు అందరూ అపోహలు ఉండేది. కానీ ఈరోజు దానికోసం మనం ప్రతి ఒక్క మన దగ్గర దాదాపు ఒక 35 సీడ్ కంపెనీస్ ఉన్నాయి. దాంట్లో ఈ రోజు అయితే మాత్రానికి ఒక ముఖ్యంగా ఇంపార్టెంట్ ఉన్న ఒక 15 కంపెనీలు రిప్రజెంటేటివ్స్ అందరూ వచ్చినారు. వచ్చి వాళ్ళు ఇచ్చిన ఈ సంవత్సరం ఇచ్చిన దాదాపు 35,000 నుంచి 40 ఎకరాలు ఏమి ఇచ్చినారు, ప్రతి ఒక్క గింజను కూడా కొంటాం, ప్రతి ఒక్క సీడ్ కూడా కొంటామని రిటర్న్లో ఇవ్వడం జరిగినది. సో రిటర్న్లో ఇచ్చి ఖచ్చితంగా ప్రతి ఒక్కటి కూడా ఏమి మనకి పండించినారు ప్రతి ఒక్కటి కూడా కొంటామని వాళ్ళు చెప్పడమే కాకుండా రిటర్న్లో కూడా ఇప్పుడు రిప్రజెంటేటివ్స్ ఎవరు వచ్చారు అందరి నుంచి కూడా మనం అండర్టేకింగ్ తీసుకోవడం జరిగింది. కాబట్టి మీరు అనుకున్నట్టు అట్లాంటిది ఏమీ లేదు. ఎవరు మీకు అట్లాంటి ఇన్ఫర్మేషన్ ఉంటే మనకి చెప్పండి, వాళ్ళకి మనం యాక్షన్ తీసుకుంటాం. అందుకోసమే మార్నింగ్ నేను డైరెక్టర్ గారికి కూడా మాట్లాడితే జాయింట్ డైరెక్టర్ గారు కూడా ఇక్కడ రావడం జరిగింది. అట్లా.